శ్రీరాముడి పరిపాలనలో ఏ ఒక్కరూ వ్యాధి లేక మనోవ్యాధి బారిన పడలేదని, రామరాజ్యములో దొంగల భయం కానీ, కరువు కాటకములు కానీ, ఆకలి బాధలు కానీ లేకుండా అందరూ సుఖ సంపదలతో తులతూగుతున్నారని చెప్పాడు. పట్టణంలోనూ గ్రామంలోనూ ధాన్యము, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు సమృద్ధిగా ఉంటాయి. నిజానికి రామరాజ్యంలోని ప్రజలు సత్యయుగంలో వలె పవిత్ర జీవనం గడుపుతూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. వరదలు, భూకంపములు, కరువుల వంటి ప్రకృతి బీభత్సాలు ఎన్నడూ వాటిల్లవు. స్త్రీలంతా పతివ్రతలుగా ఉంటారు. ఏ స్త్రీకి గాని ఎన్నడూ వైధవ్యం ప్రాప్తించదు. ఇలా శ్రీరామచంద్రుడు ఈ భూమిని 11,000 సంవత్సరములు పాలించిన మీదట తన పరంధామమునకు, వైకుంఠమునకు చేరుకుంటాడు. ముల్లోకములకు శ్రేయస్సు కూర్చటానికై వాల్మీకి ముని యొక్క సందేహములను తీర్చిన శ్రీనారదుడు యథాప్రకారము శ్రీమన్నారాయణుడి లీలలను కీర్తిస్తూ ప్రచారం చేయడానికై తిరిగి తన యాత్ర ప్రారంభించాడు. తదుపరి వాల్మీకి ముని తన శిష్యుడైన భరద్వాజుడిని వెంటబెట్టుకుని తమసా నది తీరమునకు పయనమైనాడు. అరణ్యములో నదీ తీరాన వాల్మీకి శ్రీనారదుడు పలికిన పలుకుల గురించి ధ్యానిస్తూ కూర్చున్నాడు. అక్కడ కూర్చుని ఉన్న వాల్మీకి ఒక చెట్టు కొమ్మపై క్రౌంచ పక్షుల జంట ఒకటి మైందునములో ఆనందంగా పాడుకుంటూ కనిపించాయి. సరిగ్గా అప్పుడే ఒక దుర్బుద్ధి గల నిషాద జాతికి చెందిన వేటగాడు తాను దాగి ఉన్న చోటు నుండి ఇవతలకు వచ్చి ఒక బాణమును వదలటంతో అది ఆ జంటలోని మగపక్షి దేహంలోకి దిగబడగా అది బాధతో అరుస్తూ నేల కొరిగింది. తనతో సుఖిస్తున్న మగపక్షి అలా నేల మీద రక్తపు మడుగులో గిలగిలలాడటం చూచిన ఆడపక్షి ఒక్కసారిగా ఇంద్రియానందపు శిఖరముల నుండి నిరాశ అనే అగాధములోకి విసిరవేయబడినదై భీతావహమై అర్ధనాదాలు చేసింది. ఈ విషాద సంఘటనను చూసిన వాల్మీకి హృదయం కారుణ్య భావోద్వేగమునకు లోనైనది. నిషాదుని క్రూరచర్యకు అత్యంత పాపాత్మకంగా భావించిన వాల్మీకి అగ్రహోదగ్రుడైనాడు. ఓరి పక్షులను విధించే నిషాదుడా, తన ఆడపక్షితో క్రీడిస్తున్న ఓ పాపమెరగని అమాయకమైన మగపక్షిని నిర్దయంగా వధించిన పాపమునకుగాను నీవు చిరకాలం మనశ్శాంతిని కోల్పోయి అలమటించుదువుగాక అంటూ శపించాడు. అయితే ఈ శాపవచనములు పలికిన వెంటనే వాల్మీకి తాను కోపమును కట్టడి చేసుకోలేకపోయినందుకు సిగ్గుపడి బాధపడ్డాడు. అన్ని జీవులు భౌతికమైన ప్రకృతి యొక్క ప్రభావమునకు లోనై వివశులై వ్యవహరిస్తాయన్న విషయం తన వంటి విజ్ఞుడికి నిజానికి తెలియనిదేమీ కాదు. వేటగాడి మీద అలా తాను ప్రతీకార బుద్ధిని ప్రదర్శించినందుకు ఆయన పశ్చాత్తాపపడ్డాడు. అదే సమయంలో తన నోటి నుండి వెలువడిన శాపవచనములో ఏదో విచిత్రమైన ఛందోగతి ఉన్నందుకు వాల్మీకి ఆశ్చర్యచకితుడయ్యాడు. నిజానికి ఆ శాపవచనం తాను శ్రీనారదునితో సమావేశమైనది మొదలుగా ధ్యానిస్తున్న దాని యొక్క ప్రధాన భావాత్మక వ్యక్తీకరణను సూచించేదిగా ఉంది.
దానితో వాల్మీకి తన శిష్యుడైన భరద్వాజుని వైపు తిరిగి, నా శోకములో నుండి ఒక్కొక్కటి 8 మాత్రలు గల 4 పంక్తులు వెలువడ్డాయి. శోకము నుండే ఒక అద్భుతమైన శ్లోకం ఆవిర్భవించింది. ఎందుకంటే కారుణ్యం అనేది లేకుంటే యథార్థమైన కావ్య వ్యక్తీకరణ అనేది సంభవించదు అని వ్యాఖ్యానించాడు.